గౌరవనీయులు కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలు.
మూఢ విశ్వాసాలపై కాలేజ్ పిల్లలందరూ ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నా. అదేవిధంగా ఇక్కడ వచ్చిన గెస్ట్స్ అందరికి కూడా, డిపార్ట్మెంట్ వైజ్గా వచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేనేమంటున్నానంటే ఇక్కడ మూఢ విశ్వాసాలపై ఏదైతే మీ అందరు ఒపీనియన్స్ తీసుకుందామనే ఉద్దేశంతో ప్రతి స్టూడెంట్స్కు ఏదైతే క్వశ్చన్స్ ఇస్తున్నారో దానిపై మీ యొక్క అభిప్రాయాలు చెప్పాల్సిందిగా మీ అందరికి కోరుతూ అవకాశం ఇచ్చిన సెక్రటరీ గారికి ఇచ్చేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు మనమందరము యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలకి సందర్భించుకొని ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరియు గ్రంథాలయ చైర్మన్ గారికి, ఆ, అంతరెడ్డి రాజిరెడ్డి గారికి అండ్ మరియు వేణుగోపాల్ గారు మా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి, వెంకటేష్ గారు హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి అండ్ శ్రీనివాస్ గారు అండ్ రాజిరెడ్డి గారికి మరియు మీ అందరికి కూడా వెరీ గుడ్ మార్నింగ్ అండి. సబ్జెక్ట్ ఏంటంటే మూఢ విశ్వాసాలు, నమ్మకాలు, దీని మీద మీరు మాట్లాడాల్సింది ఆ, కోరుకుంటున్నాము.
ఆ, అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు ఆ, అంతరెడ్డి రాజారెడ్డి సార్ గారికి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్. ఈరోజు అంశం ఏంటంటే ప్రస్తుత సమాజంలో మూఢ విశ్వాసాలు లేదా మూఢనమ్మకాలు. ఇది ఈ ఉపన్యాస పోటీలో తీసుకున్నటువంటి అంశం.
Good morning everyone. Myself Manaswini from Nirmala Hrudaya Junior College. So I'm going to go ahead and talk about some of the things which annoy me the most. So I think all of us have experienced superstition nowadays. Superstition is spread throughout the world like a pandemic.
Dignitaries, I am Vijayashri from Nirmala Hrudaya Junior College. The word superstition comes from Latin word superstitio, which is a combination of words. Super meaning over and spare meaning to stand. The word originally meant to stand. So, superstitions are irrational beliefs that vary across cultures and individuals and are often passed through generations. Super, some common superstitions include not cutting nails at night, uh, not using a broom after sunset.
ఇది మూఢ విశ్వాసాలు అంటే అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. ఎందుకంటే మనం ఒక కత్తి తీసుకుంటే దాన్ని కూరగాయలు కట్ చేయడానికి వాడచ్చు, ఇంకొకటికి హాని చేయడానికి వాడచ్చు. అలాగే మూఢనమ్మకాలు కూడా. మరియు ఇందులో రెండు రకాలు ఉండొచ్చు. మనం మంచి అనుకునే చెడు కావచ్చు, లేదంటే చెడు అనుకునే మంచి కూడా కావచ్చు. అందులో ఒక రెండు మూడు ఎగ్జాంపుల్ చెప్తా ఉపయోగపడేటివి. కొందరు అనుకుంటారు అంటే ఇంట్లో యూజ్ చేసే మిర్రర్స్ కానీ అవి పగిలిపోతే అమ్మ నాన్నలు తిడతారు, ఎందుకు వల్ల కొట్టేసినావు అంటే చేజారు వలి.
ఒక విషయం ఏమంటే కాంట్రాసెప్టివ్ పిల్స్ వాడడం వలన ఓవరీస్ ఎండిపోతాయనో ఇంకా మళ్ళీ పిల్లలు పుట్టరనో అనేది కూడా ఒక అపోహ ఉంది. డెలివరీ అయిన తర్వాత కొంచెం కొన్ని కాంట్రాసెప్టివ్స్ పిల్స్ వాడమని చెప్తే వాళ్ళ తల్లులు, అమ్మమ్మలు, నాయనమ్మలు లేదండి అలాంటి వాడితే మళ్ళీ పిల్లలు పుట్టరు అని ఇప్పుడు తరాన్ని ఆపుతున్నారు. కానీ యాక్చువల్గా అయితే అది చాలా మంచిది. ఓవేరియన్ పిల్స్ వాడడం మూలంగా ఓవేరియన్ క్యాన్సర్ కానీ బ్రెస్ట్ క్యాన్సర్స్ కానీ రాకుండా ఉంటాయి. తొందరగా ఓవే ఓవరీస్ కూడా తగ్గిపోకుండా దాని కన్ ఫాలికల్స్ చాలా ఎక్కువ కాలం వరకు కూడా అవి కన్సిస్టెన్సీ ఉంటాయి. కాబట్టి పిల్లలు ఊరికే అబార్షన్స్ చేసుకునే దానికంటే, అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ అని అబార్షన్స్ చేసుకునే దానికంటే డెలివరీ అయిన తర్వాత ఒక టూ ఇయర్స్ వరకు పిల్లలు కావద్దని ఏదైనా కాంట్రసెప్టివ్ వాడడం మంచిది. సో ఈ రెండు విషయాలు మీకు చెప్దాం అనుకున్నాను. Thank you.
మన దగ్గర పిల్లి అడ్డం వస్తే మనం ఒక అపశకునం లాగా భావిస్తాం. కొన్ని కంట్రీస్ లో ఆ పిల్లిని అడ్డం రావడానికే వాళ్ళు ఆ అవకాశాన్ని కల్పిస్తారు. జపాన్ కానీ అమెరికా కానీ ఇట్లాంటి కొన్ని కంట్రీస్. అంటే ఆ పరిస్థితులకు అనుగుణంగా వివిధ దేశాల్లో వివిధ రకాలైనటువంటి మూఢనమ్మకాలు ఉన్నాయి, ఓకే. కానీ వాటిని అన్ని కూడా మనము శాస్త్రీయంగా శాస్త్రీయంగా అవి నిరూపణకు గురైనాయా కాలేదా అని మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి.
ప్రీతిపాత్రులు మీ అందరికి కూడా శుభోదయం. మూఢనమ్మకాలు మనం డిస్కస్ చేస్తున్నాం. సాధారణంగా మంచా చెడ అనాలిసిస్ చేసుకునే విచక్షణ జ్ఞానం ప్రతి ఒక్కరికి మనకు ఉంది. దాన్ని బేస్ చేసుకుని మనం డిసిషన్ తీసుకోవాలి. ఎక్కడ కూడా ఒక రైట్ థింగ్ చేయడానికి పర్ఫెక్ట్ టైం అంటే ఏం లేదండి. మీరు ఒక మంచి పని చేయడానికి వెళ్తున్నారు, no need, you can proceed, వెళ్ళొచ్చు. కానీ మనం పాత కొన్ని విషయాలు మనం తీసుకున్నట్లయితే, ఒక తల్లి నేను అబ్జర్వ్ చేశాను, ఏం చెప్తున్నాడు పిల్లోడికి, అరే క్యాలీఫ్లవర్ తిను, నీ బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుంది, నువ్వు చిక్కుడు గింజలు తిను, నీ కిడ్నీ డెవలప్మెంట్ బాగుంటుంది అని చెప్తున్నాను. తర్వాత తల్లిని అడిగాను, ఎందుకమ్మా అలా చెప్తున్నావు అంటే, లేదు సార్ కిడ్నీ మన చిక్కుడు గింజ సేమ్ ఆకారంలో ఉంటుంది, బయాలజీలో మాత్రం చెప్పేటప్పుడు మూత్రపిండాలు చిక్కుడు గింజ ఆకారంలో ఉంటాయని చెప్తారు. నేను చెప్పేది ఏంటంటే చిక్కుడు గింజలు తింటే మూత్రపిండాలు బాగుంటాయి, ఫ్యూచర్లో డయాలసిస్ చేసుకునే పరిస్థితి రాదని చెప్పారు. అంటే ప్రోటీనస్ ఫుడ్ ఎక్కువ చిక్కుడు గింజలు దొరుకుతుంది, దాన్ని పేదవాడి మాంసం అని కూడా అంటుంటారు. క్యాలీఫ్లవర్ మనం చేతిలో పట్టుకుంటే మన బ్రెయిన్ కూడా క్యాలీఫ్లవర్ షేప్లో ఉంటుందండి. ఆ తల్లి చెప్పేది అంటే వాడు ప్రతిరోజు ఆ కూరగాయలు తినాలి. ఒకవేళ మనం కోసినట్లయితే మన బాడీలో ఉండే వాటర్ కాంటెంట్ ఎక్కువ, బ్లడ్ కాంటెంట్ తక్కువ, కానీ కోస్తే మాత్రం మనకు వచ్చేది బ్లడ్. అదే టమాటా కన్నా క్యారెట్ కోస్తే రెడ్ కలర్ ఉంటుంది, ఇవి తింటే నీ బాడీలో బ్లడ్ ఎక్కువ డెవలప్ అవుతుందని చెప్తుంటారు. అది కొన్ని చూసాం.